Hello friends, welcome to Rasullas kitchen. ఈరోజు మనం డ్రై ఫ్రూట్స్ కస్టర్డ్ చేసుకుందాం ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఫ్రూట్స్ ఏమి లేకున్నా పర్లేదు, ఇందులో ఒక్కసారి ట్రై చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా కావాల్సినవి చాలా సింపుల్ అండ్ కొన్ని ఐటమ్స్: కస్టర్డ్ పౌడర్, పాలు, చక్కెర, డ్రై ఫ్రూట్స్ అంతే. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక హాఫ్ లీటర్ మిల్క్ వేసుకోండి. నేనైతే హాఫ్ లీటర్ వేసుకున్నాను. హాఫ్ లీటర్ మిల్క్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో కాగనీయాలి. అప్పటి వరకు మనం ఈ కస్టర్డ్ పౌడర్లో కొద్దిగా గోరువెచ్చగైన పాలు వేసుకొని కలిపి పెట్టుకోవాలి. ఇలా 2 టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ తీసుకొని అందులో పాలు వేసుకొని కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఇంకా మీ ఇష్టం ఫ్రెండ్స్. నేనైతే బాదం, కాజు, కిస్మిస్ తీసుకున్నాను. ఈ బాదంలు, కాజు అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్లో అయిపోతుంది ఫ్రెండ్స్. పిల్లలకి ఇప్పుడు ఎండాకాలం కదా, ఇక ఏదైనా స్వీట్ తినాలని కూల్ కూల్గా ఫ్రూట్స్ ఎప్పుడన్నా ఇంట్లో లేనప్పుడు ఇలా డ్రై ఫ్రూట్స్ కస్టర్డ్ చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు వాళ్ళు కూడా. ఇలా పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత అందులో ఒక 2 to 3 table spoon sugar వేసుకొని షుగర్ మొత్తం అందులో కలిసిపోయేలా కలుపుకోండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ని అందులో వేసుకొని మీ ఫ్లేమ్ సిమ్మే పెట్టుకోండి. ఇలా థిక్గా అయ్యే వరకు మనకి కన్సిస్టెన్సీ మీకు ఎంత కావాలో చూసుకొని థిక్నెస్ని అలా పెట్టుకోవాలి. ఇది చల్లగా అయితే ఇంకా కొంచెం గట్టిగా అవుతుంది ఫ్రెండ్స్, చూసుకోండి మీరు. ఇలా ఇంత థిక్నెస్ వచ్చిన తర్వాత ఇప్పుడు అందులో మనము ముందుగా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని, స్వీట్ కూడా సరిపోయిందో లేదో చూసుకొని, మీకు షుగర్ సరిపోలేదంటే ఇంకొద్దిగా వేసుకోండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒకటి 1 by 1 వేసేసుకోవాలి. ముందుగా బాదం, కాజు, కిస్మిస్ వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఒక 2 to 3 minutes ఉంచుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే ఫ్రెండ్స్, ఎంత సింపుల్ అండ్ ఈజీగా అయ్యే డ్రై ఫ్రూట్స్ కస్టర్డ్ రెడీ. ఇది ఒక 1 to 2 hours ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ తర్వాత సర్వ్ చేసుకోండి.
టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. కొంచెం ఫ్లేవర్ కోసం మీరు కావాలంటే వెనిలా ఎసెన్స్ కానీ కార్డమమ్ పౌడర్ కానీ వేసుకోవచ్చు, ఇలాచీ పొడి. ఇప్పుడు పైనుంచి డ్రై ఫ్రూట్స్ వేసి గార్నిష్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా చేసుకునే dry fruit custard ready. Thank you for watching. Please subscribe to my channel.